This is Satyam Prasad. ప్రస్తుతం మనం చిత్తూరు నగరంలోని బెంగళూరు చెన్నై బైపాస్ రోడ్ లో ఉన్నాము. అంటే చిత్తూరు ఇరువారం మీదుగా బంగారుపాలెం పోయే రూట్ పక్క వెళ్తుంది, మరో పక్క పలమనేరు టు కుప్పం వరకు వెళ్తుంది బెంగళూరు రూట్ అది. మరో పక్క చెన్నై రహదారి వస్తుంది. ఈ దాదాపు జాతీయ రహదారిలో మనం చూస్తున్నాం విషయం పైన దాదాపు ఇరువారం బ్రిడ్జ్ దగ్గర నుంచి కూడా ఇట్లా బంగారుపాలెం పోయే ఈ బ్రిడ్జ్ కింద మొత్తం రోడ్లన్నీ కూడా చాలా అధ్వానంగా గుంతలమయంగా తయారైంది. ప్రమాదాలకు నిలువుగా తయారైంది. పెద్ద పెద్ద భారీ వాహనాలు, కంటైనర్లు కూడా ఈ పక్కే వస్తున్నాయి. కాస్త వాళ్ళు స్పీడ్ గా వచ్చినా కూడా ఈ గుంతలో దిగితే మొత్తం కంటైనరే బోల్తా పడి ప్రాణాలు పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ప్రమాదకరంగా మారింది. ఒక బ్రిడ్జి దగ్గర నుంచి అటు బంగారుపాలెం వరకు వెళ్లే రహదారి మొత్తం పూర్తిగా గుంతలమయమైపోయింది. పెద్ద పెద్ద భారీ వాహనాలు, కంటైనర్లు, కారులు, ద్విచక్ర వాహనాలు ఈ పక్కే వస్తున్నాయి. కాస్త ఆదమరిస్తే ప్రమాదాలకు నిలువగా మారే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా జాతీయ రహదారికి సంబంధించి ఆ అధికారులు కూడా తగు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జాతీయ రహదారి పైన ప్రమాదాలను జరగకుండా ప్రమాదరహిత జిల్లాగా తయారు చేయాల్సిన అవసరం అధికారులపై ఎంతైనా ఉంది. ఇప్పటికైనా అధికారులు తగిన చర్యలు తీసుకొని ఇక్కడ రోడ్లు మరమ్మతులను పూర్తిగా చేయించి రోడ్లను బాగు చేయించాల్సిన అవసరం అయితే ఉంది. ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మనం సాఫ్ట్ టౌన్ దగ్గర కార్నర్లో చూసుకుంటే చాలా పెద్ద గుంతలు ఉన్నాయి. ఇక్కడే భారీ కంటైనర్లు ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.